బుచ్చిరెడ్డిపాలెం కొట్టాలు గ్రామంలో సీనియర్ టీడీపీ నాయకులు మాజీ జొన్నవాడ దేవస్థానం చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, ఆయన సతీమణి పదమూడవ వార్డు కౌన్సిలర్ పుట్టా లక్ష్మీకాంతం ఆధ్వర్యంలో స్థానిక పార్టీ శ్రేణులతో కలిసి జిల్లా తెలుగుదేశం పార్లమెంటరీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా చిన్న పిల్లలతో భారీ కేక్ కట్ చేసి వేమిరెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పుట్టా మాట్లాడుతూ ప్రజాసేవకు అంకితమై నెల్లూరు నియోజకవర్గంలో పేరుగాంచిన పారిశ్రామికవేత్తగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గుర్తింపు తెచ్చుకున్నారు. నెల్లూరు జిల్లాలో వివిధ సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వేమిరెడ్డి సేవా తత్పరుడు అనే పేరు కూడా తెచ్చుకున్నారని అన్నారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని తెలిస్తే వారికి ఆదుకోవడంలో వేమిరెడ్డి ఎల్లప్పుడూ ముందు వరుసలో ఉంటారని అన్నారు. దేవుడు మీకు మంచి ఆరోగ్యం మరియు దీర్ఘాయువు ప్రసాదించాలని ఆకాంక్షిస్తున్నానని తెలిపారు. మీరు దేశ ప్రజల సేవ చేస్తూ మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నానని, తెలుగుదేశం పార్లమెంటరీ సభ్యులుగా మీ గెలుపు ఖాయమని వారన్నారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా పెద్ద ఆయన నెల్లూరు జిల్లాకి ఒక మాణిక్యం లాంటి వ్యక్తి, సేవా తత్పరుడు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భముగా మా పంచాయతీ నాగమాంపురం పంచాయతీ గ్రామంలో కేక్ కట్ చేసి అందరి సమక్షంలో గ్రామ నాయకులు, పిల్లలు, మహిళలు అందరి సమక్షంలో కేక్ కట్ చేసుకొని ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం కూడా కోరుకుంటూ, అలాగే ఎన్నో దేవస్థానాలకి, ఎన్నో మసీదులకి, చర్చిలకి దాన ధర్మాలు చేసి అటువంటి మహోన్నతమైన వ్యక్తి. అలాగే విద్య కానీ, ప్రతి గ్రామంలో వాటర్ ప్లాంట్లు కానీ, ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినటువంటి మహామనిషి ఈరోజు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం చాలా శుభపరిణామం. నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థిగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా నిలబడి ప్రత్యక్ష రాజకీయాల్లో మొట్టమొదట రావడం జరిగింది. వారిద్దరిని కూడా ప్రజలందరూ ఐదు మండలాల్ని అందరూ కూడా జిల్లా ప్రజలు కానీ ఐదు మండల ప్రజలు కానీ వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అఖండ మెజార్టీతో గెలిపించుకుంటే మనకు కానీ మన పిల్లలకు కానీ భావితరాలకు కానీ ఒక మంచి మనుషుల్ని మనం రాజకీయాల్లో చూస్తాం. సేవా తత్పరులు, ప్రతి గ్రామం అభివృద్ధి అవద్ది. వాళ్ళిద్దరినీ అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా గ్రామం తరఫున అందరం కూడా ఆ దంపతులు ఇద్దరిని కూడా ఆశీర్వదిస్తూ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి అమ్మవారి ఆశీర్వాదం ఆ దంపతుల మీద ఉండాలా, అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలా, పేద ప్రజలు అందరూ కూడా బాగుపడాలని మరీ మరీ కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి మా అందరికి కూడా సహకరించినటువంటి మా గ్రామ ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, ఎప్పుడు కూడా నేను ఏ కార్యక్రమాన్ని పిలిచినా అన్నిటికీ ముందుండి నడిపిస్తున్నటువంటి మా నాయకులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భముగా వారికి మా అందరి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.